డిప్యూటీ సీఎం గారు మాకు ఈ ప్రేరణ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజు పెట్టే మహాప్రభు. మరలా ఇవాళ ముక్కోటి దేవతలు నీకు ఆయుర ఆరోగ్యైశ్వర్యాలు ఇవ్వాలి, భోగభాగ్యాలు ఇవ్వాలి, సుఖశాంతులు ఇవ్వాలి, ఆయుష్నిచ్చి ఈ రాష్ట్రాన్ని ఇంకా సుభిక్షంగా పరిపాలించాలని మనసా వాచా కోరుకుంటూ మా దేవర ప్రసాద్ దయ వల్ల మా గ్రామంలో నీ అడుగు పెట్టిన తర్వాత ఆ రోజే డిసైడ్ అయ్యాం, ఇది ఏమి వెనక్కి వెళ్ళదని డిసైడ్ అయిపోయాం సార్. మీరు నలభై ఐదు రోజులు టైం ఇచ్చారు, కానీ మాకు చేసింది మీరు చేసింది ఏంటంటే ముప్పై నాలుగు రోజుల్లోపే పని స్టార్ట్ చేశారు మహాప్రభు. మీకు ఏ ఏ రకంగా ఏ తీరాన్ని మీకు రుణం తీర్చుకోవాలో మాకు అర్థం కావట్లేదు. ఒకటి, పుత్రుడు పుట్టినప్పుడు కాదు ఆ పుత్రోత్సాహం, ఆ పుత్రుడిని పది మంది పొగిడినప్పుడే ఆ పుత్రోత్సాహం ఏంటో తెలుస్తుంది. అంజనాదేవి నీకు ఏది ఏ టైంలో కాదో మాకు తెలియదు, కానీ మా గ్రామంలో అడుగుపెట్టి ఈ పదమూడు గ్రామాలు అనుకుంటున్నామో స్వామి, కాదు పదమూడు కాదు, ఇంకో ఇరవై రెండు చేసుకుంటే టోటల్ గా రాజోలు నియోజకవర్గాన్ని బాగు చేయగల బాధ్యత మీ మీద ఉంది. అంతర్వేదిలో చూడండి, అంతర్వేది శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం ఎలా జరుగుతుందో చూడండి. ఈ వేళ ముక్కోటి ఏకాదశిని పెట్టావు. మా దేవర ప్రసాద్ గారు దుర్గాష్టమి రోజు వచ్చారు, మహానుభావుడు నిమ్మల రమానాయుడు గారు విజయదశమి రోజు వచ్చారు, అలాగే మా సోము వీర్రాజు గారు. మీరంతా సమ్మిళితమై మా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం బాధ్యత అయితే మీకుంది. మేము ఆజన్మాంతం మీకు రుణపడి ఉంటాం. ఎట్టి పరిస్థితుల్లో జీవితాంతం మీకు రుణం ఉంటా రుణపడి మీరు ఏం చెప్తే చేస్తాం మహాప్రభు. ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం బాధ్యత అయితే పూర్తిగా మీ మీద ఉంది. మేమందరం కూడా శిరస్సు వంచి నీకు నమస్కారం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం.